Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city class and decent ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో మనకి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అనమాట. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. సో వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి సుమారుగా రెండు కిలోమీటర్ దూరంలో ఉండే పటమట దాటిన తర్వాత మనకి JD Nagar class and decent ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. సో చూడొచ్చండి మీరు, కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది కేవలం నలభై ఎనిమిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి అన్డివైడెడ్ షేర్ యాభై రెండు గజాల పైన ఇస్తున్నారనమాట రిజిస్ట్రేషను. సో చూడొచ్చండి, చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్ అనేది ఉంది, సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయన్నమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో చూడొచ్చు, స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. అపార్ట్మెంట్ స్ట్రక్చర్ కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి బందర్ రోడ్డు కూడా కేవలం ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరమే వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఒకసారి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో మీరు ఫిజికల్గా చూడాలనుకుంటే తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ఫ్లాట్ అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇవ్వడం జరిగింది. అలానే ఎంట్రన్స్ వాల్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి క్లాస్ డిజైన్స్ తోటి. సో చాలా బాగుందన్నమాట అండి ఫ్లాట్ పరంగా మనకి జిఎఫ్ వన్ అనమాట ఫ్లాట్ అనేది మనకి. సో ఇక్కడ విండోలో నుంచి చూడొచ్చు అనమాట. ఇది హాల్ స్పేస్ అండి. సో బెడ్రూమ్ స్పేసెస్ కూడా కనపడుతుంది అనమాట. మీరు క్లారిటీగా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీ అనేది లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి దీనికి బ్యాంక్ లోన్ కూడా సౌకర్యం ఉందన్నమాట ఈ ప్రాపర్టీకి. సో చూడొచ్చు మీరు, దీనికి ప్లింత్ ఏరియా అనేది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. కామన్ ఏరియా అనేది త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. పార్కింగ్ కింద మనకి హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి. సో మొత్తంగా మనకి ఇది పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. అన్డివైడెడ్ షేర్ అనేది మనకి యాభై రెండు పాయింట్ ఐదు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది నలభై ఎనిమిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది నలభై ఎనిమిది యాభై వేలు అవ్వచ్చు, లేకపోతే నలభై తొమ్మిది లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా.